తులారాశి వారికి గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. చివరిలో ఈ నెలలో వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి అనేది విషయాన్ని కూడా.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తులారాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా చిత్త మూడు నాలుగు పాదాల వారు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక ఈ తులారాశి వారి యొక్క గ్రహస్థితిని పరిశీలిస్తే వ్యయస్థానంలో కేతు, ఆ అష్టమంలో నాలుగు గ్రహాల సంచారం వీరికి కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఆరో స్థానంలో రాహు అనుకూలము, పంచమంలో శని కూడా కొంత దిగ్బలంలో ఉంటాడు కాబట్టి కొంత మిశ్రమ ఫలితాలనే ఇస్తాడు. ఇంకపోతే ఇందులో ప్రథమార్థంలో స్వల్పంగా అష్టమ ముఖ్యంగా వీరికి సప్తమంలో రవికుజుల సంచారం కొంత ఇబ్బంది కలిగే పరిస్థితులే ఉంటాయి. పదిహేనవ తారీఖు వరకు పద పదహ పదమూడు పదిహేనవ తారీఖు తర్వాత రవి అష్టమంలోకి వస్తాడు కాబట్టి ఇంకొద్దిగా ఇబ్బందులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే ఈ నెలలో పదిహేనవ తారీఖు లోపల స్వల్పంగా ఇబ్బందులు కలిగిన ద్వితీయ పదిహేనవ తారీఖు తర్వాత మీకు ఇబ్బందులన్నీ కొంతవరకు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అన్ని విధాల మీ మాటకు ఎదురుండదు. మీ సలహాలు ఇతరులు పాటిస్తారు. కుటుంబ సౌఖ్యము, నూతన వస్తు ప్రాప్తి లభిస్తుంది. ఇది విలువైన వస్తువులు కొంటారు. ఎక్కువగా విలువైన వస్తువులపై డబ్బు అధికంగా ఖర్చు పెడతారు. స్పెక్యులేషన్లో లాభం బాగా ఉంటుంది వీరికి. పదిహేనవ తారీఖు తర్వాత వీరికి అష్టమ రవి సంచారం చేత కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మీకు శిరోవేదన, ఉష్ణ జ్వర పీడలు వచ్చే అవకాశం ఉంటాయి. వడదెబ్బ కొట్టే ప్రమాదం కూడా ఉండే అవకాశాలు ఎక్కువ. ఆరోగ్యరీత్యా కూడా చాలా కొంత ఇబ్బందులు ఏర్పడతాయి. రవి వృషభ రాశిలోకి పదిహేనవ తారీఖు తర్వాత ప్రవేశిస్తాడు కాబట్టి ఇక పోతే తగిన తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. కేతు గ్రహానికి సంబంధించి గణపతిని ఆరాధించుకోవడం, సూర్యారాధన, ఆదిత్యోదయ పారాయణం చేసుకోవడం చాలా అవసరము. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.